అందరికీ నమస్కారం. వేటూరి ప్రభాకరశాస్త్రి గారి జీవిత విశేషాలను గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. వేటూరి ప్రభాకరశాస్త్రి గారు ప్రజ్ఞామేరు, కవి చూడామణి, విమర్శక అగ్రేసరులు, పరిశోధక పరమేశ్వరులు, ప్రాచీన గ్రంథ పరిష్కర్తగా, లిపి ప్రవీణులుగా, వ్యావహారిక భాషావాద సమర్థకులుగా, శివ కవితా మర్మజ్ఞులుగా, జానపద వాంగ్మయ ఉద్ధారకుడుగా, శాసన పరిష్కర్తగా, చరిత్ర నిర్మాతలలో ప్రముఖులుగా, ప్రాచీన ఆంధ్ర సంకలన ప్రచురణకర్తగా, సంస్కృత రూపక అనువాదకర్తగా, తాటియాకులలో చివికి స్మృతిపథమే నివాస స్థానంగా ఉన్న చాటుపద్యములను ఎన్నింటినో శ్రమకోర్చి ఏర్చి కూర్చి సంధానించి ప్రకటించడంలో ఆద్యుడుగా, గాలి కబుర్లు, కవితలు, కైఫీయతులు, మధుర కవితలు తెలుగులోకం దృష్టి నుండి మరుగున పడిపోకుండా నిలువబెట్టిన వాంగ్మయ ఉద్ధారకుడుగా, తెలుగు లిపి సంస్కారానికి కొత్త బాటలు వెలయించడంలో ఒక్కడుగా, గ్రంథ పరిష్కరణ ఒక కళగా తీర్చిదిద్దిన భాషా శిల్పిగా, స్వయంగా సంకలనకర్తగా, ప్రాచీన కావ్య వ్యాఖ్యాతగా భాషా సారస్వతాలను మథించిన మహానుభావులు. శబ్దార్థ విచారణలో ఆయన జగజ్జెట్టి. భాషా పరిశోధనకు ఆధార గ్రంథముల ఆవశ్యకమును గుర్తించి అందుకోసం శ్రమించిన తొలి కృషీవలులలో ఒకరు. ఎటు చూసినా ఏడు నిలువుల ఎత్తు ఎదిగిన ప్రభాకరుల చారిత్రక నేపథ్యం ఏమిటో పరిశీలించడం అవసరం. భారతీయ జనజీవనంలో కళా సాహిత్య రంగాలలో పంతొమ్మిదవ శతాబ్ది ఉత్తరార్ధంలో పునరుజ్జీవనం ఆరంభమైంది. తొలి వెలుగులు ప్రసరించి కాలక్రమేణా కాంతి దీప్తిమంతం కాసాగింది. దీనితో క్రొత్త చైతన్యం జాతిలో తొణికిసలాడింది. సాంఘిక సంస్కరణలలోనూ పునరుజ్జీవనం మొదలైంది. బ్రహ్మ సమాజం మేధావుల ఆలోచన సరళిలో మార్పు తెచ్చింది. గతానుగతికంగా పోయే ధోరణిలో మార్పు ఏర్పడింది. రాజా రామ్మోహన్ రాయ్ వంటి వారు కొత్త త్రోవలు తీశారు.
దక్షిణ దేశపు ధృవతారగా సామాజిక స్పందన కలిగించిన వారిలో కందుకూరి వీరేశలింగం పంతులు గారు ప్రముఖులు. ఈయన ఒక చేత్తో సామాజిక చేతనను స్పందింపచేస్తూనే మరొక చేత సర్వ సాహిత్య ప్రక్రియలకు ఒరవడిదిద్దారు. ఆయన చరిత్ర, నాటకములు, ప్రహసనములు, కవుల చరిత్ర, శోధన, కవితలు, వ్యాకరణము, విమర్శ, తుదకు తరగతి వాచకములు ఇలా ఎన్నో రంగాలలో ప్రవర్తిల్లారు. వావిలాల వాసుదేవ శాస్త్రి లాంటి వారు ఆంగ్ల నాటకాలను అనువదింపసాగారు. పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల యాభై పంతొమ్మిది వందల నడుమ ప్రకాండులు ఎందరో సాహిత్య రంగం మీదకు వచ్చి మేలి కృషి చేశారు. అలాంటి వారిలో పరవస్తు చిన్నయసూరి, బహుజనపల్లి సీతారామాచార్యులు గారు, రావిపాటి గురుమూర్తి శాస్త్రి గారు, కొక్కొండ వెంకటరత్నం పంతులు గారు, చదలవాడ సీతారామశాస్త్రి, వేదం వెంకటరామశాస్త్రి గారులు ఉన్నారు. మద్రాస్ యూనివర్సిటీ స్థాపన, కళాశాలలు, ఉన్నత పాఠశాలలు ఏర్పడటంతో ఆంగ్ల భాషా అధ్యయనం మేధావి వర్గాన్ని ప్రభావితం చేసింది. ఆంగ్ల భాషా సంసర్గం వల్ల తెలుగువారిలో కూడా కొత్త ఆలోచనలు ఊపిరిపోసుకున్నాయి. పాఠశాలలలో, కళాశాలలలో పండితులు ప్రవేశించారు. వాటి కోసం పాఠ్యపుస్తకాల అవసరం ఏర్పడింది. విద్యాస్థాయికి అనుగుణంగా రచనలు కావలసి వచ్చాయి. కవిత్వంలో, విమర్శలో, రచనా పక్కీలో పాత ధోరణులు పోయి కొత్తవి వచ్చాయి. సిపి బ్రౌన్ ఆంధ్ర భాషోద్ధరణానికి ఏతామెత్తడంతో గురుమూర్తి శాస్త్రి లాంటి పండితులను ఆయన చేరదీసి ప్రాచీన గ్రంథాలకు వ్యాఖ్యలు రాయించడం, నిఘంటు నిర్మాణం చేయించడం మాత్రమే కాక ప్రాచీన తాళపత్ర గ్రంథాలు, కవి కవిలలు, కఫీయతులు సేకరింపసాగారు. ఈ కృషి అముద్రిత గ్రంథ ప్రచురణకు కొత్త ఊపునిచ్చింది. పూండ్ల రామకృష్ణయ్య గారు అముద్రిత గ్రంథ ప్రచురణార్థం అముద్రిత గ్రంథ చింతామణి అనే పత్రికనే స్థాపించారు. వ్యాకరణ, ఛందో విమర్శ కూడా ఒక భాగం దానిలో. గురజాడ అప్పారావు ఆంగ్ల, గ్రీకు, రోమన్ సాహిత్యాలను లోతుగా చదివి ఆకళింపు చేసుకున్నారు. సాహిత్య జీవికి సానుభూతి అవసరం అని నమ్మాడు.
భాషలో, భావనలో, ఛందోగతిలో మార్పులు తీసుకొని వచ్చారు. ఇది ఇలా ఉండగా వ్యావహారిక భాష రచనా రంగ ప్రవేశం చేసి కొత్త హొయలు చూపి జనరంజనం చేయసాగింది. అచ్చు యంత్రాలు అప్పుడే ప్రధాన నగరాలకు చేరుకున్నాయి. దానితో ఊహకందని మార్పు సాహిత్యంలో చోటు చేసుకుంది. జనంలో గ్రంథ పఠన జాగరణ ఏర్పడింది. పూర్వపు తాటియాకుల్లో నిద్రిస్తున్న తెలుగు కావ్యాలు వెలుగు చూడటం మొదలైంది. ప్రచురణలో నూతన శకం వచ్చింది. సాహిత్య పత్రికలు పుంఖాను పుంఖాలుగా పుట్టుకొచ్చాయి. చిన్నయసూరి బాల వ్యాకరణం ఈ దశలోనే వచ్చింది. అయినా వ్యవహార భాషలో వ్యాఖ్యానాలు వస్తూనే ఉన్నాయి. క్రొత్త కవులకు, రచయితలకు పత్రికలు ప్రోత్సాహాన్ని ఇచ్చాయి. కందుకూరి శ్రీపాద కృష్ణమూర్తి శాస్త్రి లాంటి వారు స్వయంగా పత్రికలే నడిపారు. అంతకుముందు సాహిత్య గోష్ఠులే కానీ ప్ర ప్రచురణ అవకాశాలు లేవు. కథలు గాథలుగా మిగిలిపోయేవి. పంతొమ్మిదవ శతాబ్దంలో సంస్థానాలు సన్నగిల్లి జమీందారీలు ఏర్పడ్డాయి. అవి సంప్రదాయ పరిరక్షణకే దోహదం చేశాయి కానీ కొత్త వెలుగులు, ప్రయోగాలు చేయడానికి సహాయకారులు కాలేదు. అయితే ప్రాచీన కావ్యాలెన్నో అచ్చుపడ్డ మాట మాత్రం వాస్తవం. ఈ కాలంలోనే మాడభూషి వెంకటాచార్యులు గారు మరుగున పడిన అవధాన ప్రక్రియకు కొత్త ఊపిరి పోశారు. అవధాన కళకు ప్రజల ప్రోత్సాహం చేకూరింది. తరువాత తిరుపతి వెంకట కవులు, శేషాద్రి రమణ కవులు, రామకృష్ణ కవులు, కొప్పరపు సోదర కవులు ఇలా ఎందరో ఆ త్రోవలో జంట జంటలుగా పయనించి తమ కీర్తి బావుటాలను ఎగురవేశారు. రాజకీయ చైతన్యం చాప కింద నీరులాగా చల్లచల్లగా కదలసాగింది. ప్రజలలో నా జాతి నా భాష అన్న గాఢ కాంక్ష రేకెత్తింది. ఇరవదవ శతాబ్ది తొలి చరణంలో కట్టమంచి వారి కవిత్వతత్వ విచారం అచ్చయింది. తెలుగులో నూతన దృక్పథం తొంగిచూసింది. కేవల శబ్దార్థ చర్చలే ప్రాముఖ్యం వహించిన దశను దాటి తెలుగు విమర్శకులు ఒక్కొక్క కావ్యాన్ని అఖండంగా భావించి ఆ దృష్టితో అనుశీలించి కావ్యైక్యం, పాత్రపోషణ, శైలి, సన్నివేశ ఔచిత్యం, రసము మున్నగు వానిపై రూపు చూపు సారించి విశేష కృషి చేయసాగారు. పాత గాడి నుండి సాహిత్యం విడివడి కొత్త పంథాలో విస్తరింపసాగింది. కొమర్రాజు లక్ష్మణరావు గారు లాంటి వారు పరిశోధనలో నూతన ఆవిష్కారాలు కనుగొన్నారు. మానవల్లి రామకృష్ణ కవి మున్నగు వారు విస్మృతి గ్రంథావళిని ప్రచురింపను ఆరంభించారు.
భాషలో, సాహిత్య ప్రక్రియల్లో, విమర్శలో, గ్రంథ పరిష్కరణ కళలో కొత్తదనం పొడసూపింది. అంధ పరంపర న్యాయంగా ఉన్న సాహిత్య క్షేత్రం ఇరవయవ శతాబ్దం వచ్చేసరికి కొత్త పోకడల కోసం ఎదురుతెన్నులు చూసింది. విమర్శ, విశ్లేషణ, సృజన రంగాలలో క్రొత్త చైతన్యం ఊపందుకుంది. ఆంగ్ల భాషాధ్యయనం చేసిన కొత్త తరం కేవల సంప్రదాయ రీతిలో ఆలోచించడం మాని కొత్త కోణాలు వెదుక్కోవడం ఆరంభించాయి. తెలుగులో నాటక రచన, ప్రధానంగా అనువాద నాటక రచన పుంజుకొనడం మొదలైంది. స్వతంత్ర నాటకాలు వచ్చాయి. కందుకూరి, గురజాడ మొదలైన వారు మార్గదీపికలు అయ్యారు. భాష సంస్థానాధీశుల కొలువుకూటం నుండి బయటపడింది. ప్రజా సదస్సులను అలంకరించింది. అవధాన కళ వల్ల జరిగిన మేలు ఏమంటే భాషా పోషణలో ప్రజలు భాగస్వాములయ్యారు. తెలుగు భాష రుచులు, చమత్కారాలు చవిచూచి జనం ఆనంద తన్మయులయ్యారు. ముద్రిత గ్రంథాల అందుబాటుతో చెప్పుకోతగ్గట్లు ప్రజానీకంలో సాహిత్య పిపాస పెరిగింది. నలువైపులా భాషాలత కొనలు సాగి మొగ్గలు తొడిగి పరిమళించి పరిమళాలు చిమ్మింది. పంతొమ్మిదవ శతాబ్ది ఉత్తరార్ధంలో పునరుజ్జీవనం ఆరంభమై తరువాతి శతాబ్దానికి వాకిళ్లు తెరిచింది. జీవితంలోనూ సాహిత్యంలోనూ ఉత్తమ విలువలను దర్శించి రెంటిలోనూ పరమార్థం తరచి చూపగల మహా వ్యక్తి శ్రీ వేటూరి ప్రభాకరశాస్త్రి గారు. ఆవిర్భవించడానికి ముందు భాషా, సాహిత్య, సాంఘిక రంగాలలో పునరుజ్జీవనం ఆరంభమైనదన్న ఎరుకతో శాస్త్రిగారి సాహితీ ప్రభలను తిలకింపవలసి ఉంది. ఈ దృశ్య నేపథ్యంలో వాంగ్మయ ఆకాశంలో ప్రభాకరోదయం అయింది. ధన్యవాదాలు.